మిత్రులందరికీ నమస్కారం. నా పేరు Srikanth Sharma. సనాతన ధర్మ విషయాల కోసం, ఆధ్యాత్మిక సమాచారం కోసం హిందూ ధర్మచక్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ క్రిస్మస్ పండగ. ఇది మన పండగ కాదు, కాకపోతే మన దేశంలో సర్వ మతాల వారు ఉన్నారు కనుక, అందులో ఒక మతం క్రైస్తవ మతం వాళ్ళు కూడా ఉన్నారు కనుక వాళ్ళకు సంబంధించినటువంటి పండగ. దీన్ని మేమేమి అభ్యంతరం చెప్పము, మేము జరుపుకోమంతే. అయితే ఈ సందర్భంగా చిన్నజీయర్ స్వామి వారు క్రైస్తవ సోదరులందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసినటువంటి విషయం అందరికీ తెలిసిందే. ఎప్పుడైతే చిన్నజీయర్ స్వామి వారు క్రిస్మస్ సందర్భంగా క్రైస్తవ సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు అని చెప్పారో, చాలామంది సనాతన ధర్మవాదులు చాలా బాధపడము. ఈ సందర్భంగా ఒక్కసారి యూట్యూబ్లో భగ్గుమని అందరి మనోభావాలు పేరడం ఇలాంటివి సంభవించాయి. అయితే చిన్నజీయర్ స్వామి వారు అలా అనడం తప్ప అంటే, ఇప్పుడు నేను నా విషయాన్ని, నా అభిప్రాయాన్ని మీకు తెలియజేస్తున్నాను. చిన్నజీయర్ స్వామి వారు ఒక ఆధ్యాత్మిక గురువు. ఆధ్యాత్మిక గురువులందరూ కూడా పండితాహ సమదర్శినః, అందరినీ సమానంగా భావిస్తారు, అందరినీ సమానంగానే చూస్తారు. ఇతర మతాల్లో కూడా వారు శ్రీ మహావిష్ణువునే చూసేటువంటి గుణాన్ని కలిగి ఉంటారు. ఆ సందర్భంగా ఒక ఆధ్యాత్మిక గురువు అయినప్పటికీ కూడా ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఇతర మతాల వారిని గౌరవిస్తూ చిన్నజీయర్ స్వామి వారు క్రైస్తవ సోదరులకు శుభాకాంక్షలు చెప్పడం అనేటువంటిది నా దృష్టిలో మాత్రం ఎంత మాత్రం తప్పు కానే కాదు. అది గౌరవించడం కనుక వారు గౌరవించారు. అయితే చాలామంది రకరకాల రకరకాల అభిప్రాయాలు తెలియజేస్తున్నారు. నేనన్నీ వాటన్నిటినీ కూడా నేను ముట్టుకోవడం లేదు. వారి వారి అభిప్రాయాలు వారు తెలియజేసుకుంటున్నారు. నా అభిప్రాయాన్ని హిందూ ధర్మచక్రం తరఫున నేను మాత్రం చిన్నజీయర్ స్వామి వారిని సమర్థిస్తున్నాను. ఒక ఆధ్యాత్మిక గురువు ఆ విధంగానే ఉండాలి. జరుపుకోలేరు కదా ఆయన, ఆయన కేక్ కట్ చేయలేదు, ఆయన క్రిస్మస్ టోపీ పెట్టుకోలేదు, ఆయన హల్లెలూయా హల్లెలూయా అని పాటలు పాడలేదు, శాంటాక్లాజ్ ఇచ్చినటువంటి బహుమతులు తీసుకోలేదు, లేదా క్రైస్తవ మతాల వారు జరుపుకునేటువంటి ఆ క్రిస్మస్ పండుగలో కూర్చొని ప్రవచనాలు చెప్పలేదు. అయినా వారు సోదరు ఈ క్రైస్తవ మిత్రులకు, క్రైస్తవంలో ఉన్నటువంటి వారికి శుభాకాంక్షలు చెప్పారు. అందులో తప్పేముంది? తప్పేం లేదు. కాకపోతే ఇక్కడ సూటిగా చిన్నజీయర్ స్వామి వారికి ఒక అభ్యర్థన ఏంటంటే, స్వామివారు ముందుగా మీకు నమస్కారము. మీరు క్రైస్తవ సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు చెప్పారు, అందులో మాకు ఎలాంటి అభ్యంతరము లేదు. కానీ ఎప్పుడైనా మీ నోటి నుండి సనాతన ధర్మంలో మహాశివరాత్రి జరుపుకునేటువంటి వాళ్ళను ఉద్దేశించి మహాశివరాత్రి శుభాకాంక్షలు అని తెలియజేస్తారేమో అని నేను వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నాను. ఎందుకంటే పక్క మతం వారికి శుభాకాంక్షలు చెప్పినప్పుడు మన ధర్మంలో, మన హిందూ ధర్మంలో ఉన్నటువంటి పండగ మహాశివరాత్రి. ఈ మహాశివరాత్రిని దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు ఇప్పుడు వచ్చేది పుష్యమాసము, తర్వాత మాఘమాసం, మరో రెండు నెలల్లోనే మహాశివరాత్రి వస్తుంది కనుక శివరాత్రి సందర్భంగా మీరు శివభక్తులందరినీ ఉద్దేశించి వారికి మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తారేమో అని నేను ఎదురు చూస్తూ ఉన్నాను. తెలియజేయగలరు అని కూడా మిమ్మల్ని సవినయంగా నేను కోరుకుంటున్నాను.